అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఏరియా ఆసుపత్రికి కార్పొరేట్ రూ రెండు కోట్ల పది లక్షలతో ప్రసూతి నిరీక్షణ కేంద్రానికి శంకుస్థాపన చేసిన స్పీకర్ అయ్యన్నపాత్రుడు గర్భిణీలకు అండగా నిలిచేందుకే బర్త్ వెయిటింగ్ హాల్ టిఫా స్కానింగ్ మిషన్ ప్రారంభం నర్సీపట్నం నియోజకవర్గాన్ని మెడికల్ హబ్ గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు శనివారం నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి రూ రెండు కోట్ల పది లక్షల వ్యయంతో నిర్మించనున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం బర్త్ వెయిటింగ్ హాల్ నిర్మాణానికి అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ డెక్కన్ ఫైన్ కెమికల్స్ ఈడీ కెవి ఎల్పి రాజుతో కలిసి శంకుస్థాపన చేశారు అనంతరం రూ ముప్పై ఐదు లక్షల విలువైన అత్యాధునిక టిఫా స్కానింగ్ మిషన్ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ హయాంలో ప్రారంభమైన ఈ ఆసుపత్రి నేడు వందలాది మందికి సేవలందిస్తోందని గుర్తు చేశారు నర్సీపట్నం ఆసుపత్రిపై నమ్మకంతో తుని పాడేరు వంటి సుదూర ప్రాంతాల నుండి కూడా గర్భిణీలు ప్రసవాల కోసం ఇక్కడికే వస్తున్నారని తెలిపారు అయితే చివరి నిమిషంలో ఆసుపత్రికి రావడం వల్ల తలెత్తుతున్న అనర్ధాలను నివారించేందుకు ఈ ప్రసూతి నిరీక్షణ కేంద్రం ఎంతో ఉపయోగపడుతుందన్నారు గర్భిణీలు డెలివరీ డేట్ కు రెండు రోజుల ముందే ఆసుపత్రికి వచ్చి వైద్యుల పర్యవేక్షణలో ఉండేలా ఈ భవనాన్ని డిజైన్ చేశామన్నారు గర్భిణీతో పాటు ఒక సహాయకురాలికి కూడా ఇక్కడే ఉచిత భోజన వసతి పడక సదుపాయం కల్పిస్తాం జిల్లా కలెక్టర్ చొరవతో డెక్కన్ ఫైన్ కెమికల్స్ సంస్థ వారు సిఎస్ఆర్ నిధుల కింద రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు మంజూరు చేయడం అభినందనీయం అని తెలిపారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చింతకాయల పద్మావతి జడ్పిటిసి రమణమ్మ జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్య చంద్ర డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ వీరజ్యోతి డాక్టర్ కృష్ణారావు ఇన్ఛార్జ్ డిసిహెచ్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ ప్రశాంతి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సుధాశారద ఆసుపత్రి సిబ్బంది టిడిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు మెడికల్ సెంటర్ గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది కారణం ఏంటంటే తాడేరు నుంచి అనకాపల్లి బోట వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం అప్పటి నుంచి కూడా నర్సీపేట ఒక సెంటర్గా హెల్త్ హబ్గా సెంటర్గా మనం డెవలప్ చేయాలని ఉద్దేశంతో ఎనభై ఐదులో బాగు పంతొమ్మిది ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి సార్ నర్సీపేటలో హెల్త్ సెంటర్ మాకు కావాలా అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పుడు కాదు ఎన్టీ రామారావు గారు సర్ఖీ సర్కిల్ ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది నాకు అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు శాంక్షన్ చేసిన తర్వాత వారే స్వయంగా వచ్చి నర్సీపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు తర్వాత చంద్రబాబు గారి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నా నేను బెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు పేరుకి వన్ కానీ మనం రెండు వేల వరకు ఒక మెయింటైన్ చేస్తున్నాం మనం పేరుకి అయితే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్ కానీ మనకు బెడ్స్ మెయింటైన్ చేసి అన్అఫీషియల్ గా టూ హండ్రెడ్ బెడ్స్ మెయింటైన్ చేస్తున్నాం ఈ మధ్య టూ హండ్రెడ్ బ్యాటర్స్ చేయమని చెప్పి జీవో కూడా పంపించాను నేను స్పీకర్ గా అది కూడా త్వరగా వస్తుంది అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం దీంట్లో నా ఒక్కడి కష్టమే కాదు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు నేను కమిటీ మెంబర్స్ అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి అయితే ఇంత ఫాస్ట్ గా డాక్ట్ అయ్యేటువంటి కష్టం దీంట్లో మన నర్సీపట్నం స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్ కి స్పెషల్ స్పెషల్ సెంటర్స్ పదిహేను మంది ఎక్కువ మంది మన హాస్పిటల్ వస్తూ ఉంటారు డెలివరీస్ కి తుల్ కూడా ఉంది హాస్పిటల్ తుల్ కూడా మంచి హాస్పిటల్ ఉంది ఇంటి రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదిని కానీ తుల్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు డెలివరీస్ కింద ఇక్కడ నమ్మకం నర్సిపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను తున్న చెప్తాను మీ హాస్పిటల్ ఉంది కదా మరి ఇక్కడ ఎందుకు మీరు వస్తారంటే సరే సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి సార్ ఎక్కడైతే అక్కడి నుంచి వచ్చేస్తారు హాస్పిటల్ మంచి తుండలో లాక్ కాదు అంటే నర్సీపాటు సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుంది అని ఉద్దేశంతో అంటే మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్గా ఉంటుంది అంత ఇప్పుడు కూడా పబ్లిక్ చేసి తున్న రాకూడదు అని చెప్పలేము మనం వాడేది హాస్పిటల్ కదా అక్కడ ఉండే రిజెక్ట్ చేయొచ్చు కానీ యాజ్ హ్యూమన్ బీయింగ్ మనం చేయడం డెలివరీకి వస్తే మీరు వెళ్ళిపోయినా మీ హాస్పిటల్కి అనలేదు కదా అంటే అకామిడేట్ చేస్తున్నాం మనం దానివల్ల కొంచెం హెవీ లోడ్ ఉంది అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అంత కష్టపడి పనిచేస్తున్నారు నేను కూడా కమిటీ వేసాను కమిటీ కూడా రెగ్యులర్గా నాకు రిపోర్ట్లు ఇమ్మన్నాను క్లీనింగ్ ఎలా ఉంది ఇవన్నీ కూడా ఎప్పుడు అఫ్ట్ చేస్తున్నాం చిన్న చిన్న లోడ్పాట్లు వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం నిజమైన ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్ ఎందుకంటే మనం పది మందికి పది సేవ చేయడం ఎందుకు అవకాశాలు రాదు హాస్పిటల్ మాత్రం ప్రజలు చాలా దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉందని తెలిసి చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం అలాగే కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దాని నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్ లో వాళ్ళు చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తూ ఉంటారు ఆవిడ మంత్రి గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి కంపెనీస్ నుంచి కొంతమందిస్తుంటారు వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడో ఖర్చు పెడుతుంటారు వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ ఎక్కడో ఖర్చు పెడుతుంటారు ఎక్కడో ఖర్చు పెట్టుకుంటారు మేడం గారు ఏం అంటే ప్రధాన హాస్పిటల్ బాగుంది అక్కడ పెడితే బాగుంటుంది లేకపోతే ప్రధాన హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారు పచ్చిపెట్ చేసి మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు నర్సీపట్నంలో మేడం గారు ఐడియా ఏంటంటే లేడీస్ డెలివరీస్ వస్తూ ఉంటారు వచ్చినప్పుడు లాస్ట్ ముందు వస్తూ ఉంటారు ఒక గంట రెండు మూడు గంటల డెలివరీ టైంకి వస్తారండి ఒక వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది ఒకసారి క్రిటికల్ పొజిషన్ ఉంటుంది కొన్ని ఫీల్ అవుతూ ఉంటాయి ఫీల్ అవుతుంటే అవగాహన లేనటువంటి మీకు విలేక ఉంటారు అంత ఎంత చేంజెస్ అంటే ఎవరైనా డివిగ్రీస్కి వస్తే రెండు రోజులు ముందు రమ్మంటున్నాం సడన్ గా వచ్చి మా సంగతి ఏంటంటే ఎవరో ఎవరినో మన దేడు ఆ కాపాడడానికి డాక్టర్ మాత్రం తిరగడండి చిప్పుడు వేయాలి చిప్పుడు చెయ్యగలరు కష్టపడగలరు కానీ కాపాడగల ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ కడుతున్నాం ఇక్కడ అదిగా చింతిస్తాపన వెయిటింగ్ హాల్ అని నేను పేరు అనుకున్నాం ఈ ఎందుకు కడుతున్నాం అంటే ఇక్కడ లక్షప్లెయిన్ చేయాలి ప్రజలకు తెలియాలి ఇది అంటే నేను ప్లీడ్గా ఇవ్వడం చెప్తున్నాను రెండు రోజుల ముందు వస్తే వాళ్ళని ఈ కట్టి బిల్డింగ్ ఇస్తాం టూ డేస్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం టూ డేస్ అబ్జర్వేషన్ పెడతాం మూడు రోజుల డెలివరీకి అక్కడ తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం అప్పుడు ఈ డెలివరీ టూ డేస్ లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటారండీ డెలివరీకి వచ్చిన లేడీస్ తర్వాత లేడీతో పాటు ఒక ఎవరు వస్తారు కదా ఎందుకంటే కదా మదర్ సిస్టర్ ఎవరు వస్తారు కదా వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టేర్ చేసి వాళ్ళకి బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నాయి కింద పేషెంట్ కింద ఉంటారు కింద ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళతో వాళ్ళు పైన ఉంటారు వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తున్నాం అది దీని తర్వాత ముఖ్య ఉద్దేశం అంటే కొంచెం పేషెంట్ కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేయాలని ఆలోచించారు ఎంత అనుకొని చేశాం దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్ కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ప్లాన్ రాజుగారు మాకు కార్ కనపడ్డారు మీరు ఏంటంటే పాకరాపేట రెండెస్ట్రీ ఉంది ఇండస్ట్రీ పేరు మొదటి నుంచి తెలిసినవారే మొదటి నుంచి కూడా మేడం గారు మాట్లాడి తోటి మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఎవరిని మొత్తం రెండు కోట్లు పది లక్షలు నేనేత ఇచ్చారు రెండు కోట్ల పది లక్షల రూపాయలు నర్చిపోతాన్ని నేను ఇస్తాను హాస్పిటల్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది అన్నమాట గారు ఇచ్చారు ఇప్పుడు వారు ఇచ్చినటువంటి మద్దతుతో సహకారంతో ఈ రోజు ఈ బిల్డింగ్ కట్టుతున్నాం అందుకే పునః పునాలిస్తాం చేస్తాం మరి రాజుగారికి తప్పనిసరిగా మనందరం కూడా మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్పడం కాదు వారి ఆశీర్వాదం ఎప్పుడు మన ప్రాంతానికి ఈ నర్సీపట విషయంలో నాకు తెలిసా కార్యక్రమం నేను చూస్తుంటాను ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మీరు ఎప్పుడు కూడా మగమాట పడగటం అడగండి నేను చేస్తాను చెప్పిన మళ్ళీ ఇచ్చింది కాకుండా సరే అంటారం మాట ఎడ్యుకేషన్ హెల్త్ విషయంలో ఏం కావాలన్నా నేను మీకు సపోర్ట్ ఉంటానని చెప్పి మాట అన్నారు ఎంతకంటే సంతోషం ఏముంటుంది మనకి రెండు అటువంటి మనిషి ఎంతమంది ప్రజలు అంతేత అతన్ని చేసిన సహకారానికి మనందరి తరఫున అతను మనందరి తరఫున ఈ ప్రాంతం తరఫున కానీ ఎప్పుడు కూడా ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మా ప్రాంతం అమ్మాయి మీకు కూడా రుణగోలు ఉండాలి కానీ మిమ్మల్ని మర్చిపోలేము కలుపుకున్నాం మీరు చేసే సహకారాలు ఇస్తే రాజుగారిని మిమ్మల్ని మర్చిపోలేం అని చెప్పి మనం చేస్తూ అలాగే రెండోది ఏంటంటే మనకి పిహెచ్సిలు ఉన్నాయి నర్సీపేటలో యుఎస్సి కానీ పిహెచ్సి కానీ మనకి తొమ్మిది ఉన్నాయి ఈ తొమ్మిదిలో ఎంత ఇచ్చారమ్మా తొమ్మిది హాస్పిటల్ మన నర్సీపట్లలో తొమ్మిది హాస్పిటల్ ఉన్నాయి మా పిహెచ్సీ కానీ ఎంపీ అంటే పిహెచ్సీ యూపీహెచ్సీలు మొత్తం ఉన్నాయి ఈ తొమ్మిది కూడా కొంచెం బాగా ఉన్నాయి నేను చూశాను మన బడ్జెట్ టూ లీటర్ రెండు హాస్పిటల్ చూశాను ఇంకా చిన్న చిన్న బెడ్స్ కానీ చిన్న పెయింటింగ్స్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ లేవు వాటర్ ఫెసిలిటీస్ లేకపోతే నేను మేడం గారు ఈ మధ్య కలిసినప్పుడు అమ్మ ఎలాగ అది కూడా చూసుకుంటే ఏది చేస్తే బాగుంటుంది కదంటే చూద్దామండి మంచి మంచి కార్యక్రమం కదని చెప్పి ఎన్టీపీసీ ఉంది కదా మనకి పర్వాల గారు ఎన్టీపీసీ ఇండస్ట్రీ వాళ్ళతో మేడం గారు మాట్లాడితే ఈ తొమ్మిది పిహెచ్సి కూడా డెబ్బై రెండు లక్షలు డెబ్బై రెండున్నర లక్షలు ఎన్టీపీసీ వాళ్ళు ఇచ్చారు ఎన్టీపీసీ వాళ్ళు డెబ్బై రెండు లక్షలు ఇచ్చారు ఈ కార్యక్రమం కూడా ఇంత చెప్పలేదు నేను అంటే ఇంకా నర్సీపాట లో పిహెచ్ కానీ హెచ్సి కానీ హాస్పిటల్ కానీ ఫుల్ ఫ్రెడ్జ్ గా అయిపోతుంది కాబట్టి వారికి కూడా ఎన్టీపీసీ వాళ్ళు కూడా నేను స్వయంగా లెటర్ రాస్తాను థ్యాంక్స్ చెప్తూ ఎస్ఎస్పీకర్ గారు లెటర్ రాసి ధన్యవాదాలు చెప్తాం వారికి కూడా ఈ సందర్భంగా చెప్పాలని ఉద్దేశంతో చెప్పడం జరిగింది ప్లస్ వాళ్ళు కానీ దీనికి మేడం గారి దగ్గర ఉండి ఎన్టీపీ ఎన్టీపీసీ వాళ్ళకి మాట్లాడి ఆ డెబ్బై రెండు లక్షలు కూడా మేడం గారు మాట్లాడి తీసుకొని రావడం జరిగింది ఇంకా నర్సీపేటలో అన్ని పిహెచ్ ఫుల్ ఎక్విప్మెంట్ డ్రింకింగ్ వాటర్తో సహా లోపల బెడ్స్ కానీ వచ్చిన పేషెంట్స్ కూర్చుని కానీ చైర్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం దాని ప్రకారం పూర్తి అయిపోతాయి ఇంకా టెఫా స్కానింగ్ మిషన్ అని ఒకటి ఉందండి మీకు డాక్టర్లు తెలిసి మాకు తెలియదు కానీ ప్రజలకు కానీ ఇది రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఏడు మిషన్లు ఇచ్చారండి సెవెన్ రాష్ట్రానికి మొత్తం సెవెన్ వచ్చాయి ఈ సెవెన్లో మనకి ఒకటి ఇచ్చాడు ఆల్రెడీ ఇచ్చేసింది ఇక్కడే ఉంది రేపు ఒకటో తారీఖు నుంచి జనవరి ఫస్ట్ కదా ఒకటో తారీఖు నుంచి దాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నాం అదే ఒకటో ఈ రోజు మంచి ముహూర్తం కాబట్టి అది కూడా కదా కానీ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం ఇది ఏంటంటే ఈ మిషన్ ఉపయోగం ఈ మిషన్ ముప్పై ముప్పై ఐదు లక్షలు మిషన్ కాస్ట్ దీని తరకు డాక్టర్ చేసి మీకు తెలియదు ఇది రాసి అంటే గర్భంలో తెలియని వాళ్ళకి ముందుగానే గర్భంలో ఉన్న శిశువు వాళ్ళకు ఆరోగ్య విషయాలు కానీ ఆర్గానిక్ సేవలు ఎలాగ ఉన్నాయి కానీ కూడా మిషన్లో క్యాచ్ చేయొచ్చు పుట్టిన తర్వాత తెలుస్తుంది మనకి ఏ లోపం ఉందాం అలా కాకుండా పుట్టక ముందే ఈ లోపాలు తెలుసుకొచ్చి మిషన్ ద్వారా అది మన నర్సీపట్నానికి ఇచ్చారు అది ఒకటో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం ఈవేళ మాత్రం కొబ్బరికాయ కొట్టి ప్రారంభం ముహూర్తం చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ కానీ ఇవాళ ఈ ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భం చూసుకుంటే దానికి ముఖ్య కారణాలు రాజుగారు కలెక్టర్ గారు చాలా పెద్ద మనసుతో వాళ్ళు చేశారు మరి నర్సీపట్నం మీద దృష్టి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతానికి దగ్గర ఉంది మాడుగులు ఒకటి నర్సీపట్నం ఒకటి ఏజెన్సీ ప్రాంతానికి దగ్గర ఉంటాయి మిగతా అన్ని కూడా టౌన్ అట్మాస్ఫియర్ అనకాపేట కానీ మన పాకిరాపేట కానీ లేకపోతే యాలమంచిని కానివ్వండి లేదా పెందుర్తి కానివ్వండి టౌన్ అట్మాస్ఫియర్ ఈ రెండు మాత్రం విలేజ్ అట్మాస్ఫియర్ దగ్గర ఉంది కాబట్టి ఎక్కువ హెల్త్ ఫెషలిటీస్ అక్కడ ఇవ్వాలని ఆలోచన అందుకంటే ఏమీ లేదు దాని మీద చేశారు కాబట్టి వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ మేడం గారికి రాజు గారికి మనం హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఉంది బాధ్యత ఉంది